సింధూర అయితే ఫుల్గా తాగేస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూరని ఆపుతూ ఉంటాడు. కసా బిసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంట్రా ఇది పిచ్చిగా ప్రవర్తిస్తుంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది ఇది అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక నీకెందుకు అని అనేసరికి ఇదేమైనా తీర్థం పుచ్చుకోయిందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అవును తీర్థం పుచ్చుకున్నాను అని చెప్పేసి అయితే సింధూర అంటూ ఉంటుంది. అటుగా అప్పుడే వచ్చిన చంచలమ్మ అయితే ఆ మాట విని షాక్ అవుతూ ఉంటుంది. ఇక చంటి అది చూసి భయ కంగారు పడుతూ ఉంటాడు. అమ్మ చంచలమ్మ గారు వినేసారే అని అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక చన్ సింధూర చేసిన పనికి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చంచలమ్మని చూసి అత్తమ్మ వచ్చేసావా, నీకోసమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నమస్కారం అత్తమ్మ అని చెప్పేసి అయితే నమస్కారం చేస్తూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ అయితే ఏంటిది ఇలా ప్రవర్తిస్తుంది, అసలు దీనికి ఏమైంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అదే టైంలో కేశవ బయట నుంచి వస్తే అసలు మీరు ఇప్పటి నుంచి ఎక్కడ ఉన్నారు, మా అత్తమ్మని ఇంతవరకు మీరు వదిలేసి బయట ఏం చేస్తున్నారు, మా అత్తమ్మని చూసుకోవాలని నీకు తెలియదా అని చెప్పేసి సింధూర అయితే కేశవని అడుగుతూ ఉంటుంది. అలాగే అడిగేసరికి కేశవ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటయ్యా మా అత్తమ్మని ఒగ్గేసి నువ్వు బయట ఎంతవరకు తిరుగుతున్నావు అని చెప్పేసి సింధూర అంటూ ఉంటుంది. ఇక సింధూర అయితే వాళ్ళ చాముండి వాళ్ళ మీదకి కలబడుతుంటే చంచలమ్మ అక్కడికి వస్తూ ఉంటుంది. నాకు తెలుసు అత్తమ్మ నువ్వు వస్తావని, ఎందుకంటే నీకు నా మీద చాలా ప్రేమ ఉంది అని అంటూ ఉంటుంది. అలా అనగానే చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అయినా నువ్వు నన్ను నా మీద అందరి దగ్గర ప్రేమ చూపించకపోయినా నాకు తెలుసు నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో అని చెప్పేసి అయితే అంటూ సింధూర అయితే చంచలమ్మని హక్ చేసుకోబోతూ ఉంటుంది. అలా హక్ చేసుకున్న సింధూరని అయితే చంచలమ్మ ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే చంచలమ్మని హక్ చేసుకొని మా మంచి అత్తమ్మ అని అయితే అంటూ ఉంటుంది.